Salaar 2 ఇద్దరు ప్రభాస్లు శౌర్యంగ పర్వం అసలు కథ ఇదే. బాహుబలిని మించిపోయిందిగా. salaar 2 కథ ఎలా ఉండబోతుంది అనే విషయాన్ని క్లైమాక్స్లో హింట్ ఇచ్చాడు prashanthneel. ప్రాణ స్నేహితులు వరద, దేవ ఎలా శత్రువులు అయ్యారనేది వదిలేశాడు. ఆ ఫ్లాష్ బ్యాక్ సెకండ్ పార్ట్లో ఉండబోతుంది. మరోవైపు నిబంధన ప్రకారం రాజమన్నార్ తండ్రి శివమన్నార్ 40 ఏళ్ల పాలన తర్వాత అధికారం శౌర్యంగా తెగకు ఇవ్వాలి. కానీ రాజమన్నార్ లాక్కున్నాడు. ఆ సమయంలో ఏం జరిగింది? శౌర్యంగ తెగలో ఉన్న నాయకుడు ఎవరు అనేది ప్రశ్న. దీనికి తోడు ప్లాస్టిక్ కత్తి పట్టిన prabhas తల్లి ఎందుకు భయపడుతుంది అనేది ఇంకొకటి ఆసక్తికరంగా మారింది. sruthihaasan ఎందుకు కిడ్నాప్ చేయాలనుకుంటున్నారు? ఆయన తండ్రి కథ ఏంటి? మొదటి భాగంలో అధికారం కోసం తహతహలాడుతున్న రాధారమ ఎందుకు దేవాకి సపోర్ట్ చేస్తుంది? అలాగే వరద వర్గానికి చెందిన కొందరు దేవా కోసం ఎందుకు ఎదురు చూస్తున్నారు? ఖాన్సార్ కథ చెబుతూ శౌర్యంగ తెగకి చెందిన నాయకుడు దారాకి రావాల్సిన అధికారం రాజమన్నార్ లాక్కున్నాడు అని తెలిపారు. మరి దారా ఎవరు? ఆయన దేవా తండ్రినా? ఆయన ఎలా చనిపోయాడు? శౌర్యంగ తెగ కథేమిటి? దేవా ఖాన్సార్కి దూరం ఎందుకు ఉంటున్నాడు? ప్రతిసారి ఎందుకు తప్పించుకొని దాక్కుంటున్నాడు? వరద కోసం వచ్చిన దేవ తరచూ రాతిగుట్టపై నుంచి ఖాన్సార్ని చూస్తున్నాడు. అతనే దేవా తండ్రి దారా అని తెలుస్తుంది. అసలు salaar అతనే అని అనిపిస్తుంది. సెకండ్ హాఫ్లో దీనికి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది. ఆ సమయంలో salaar కనిపిస్తాడని, శౌర్యంగ తెగలు ఎలా అధికారం కోల్పోయి తమపై ఎలాంటి కుట్రలు జరిగాయన్నది అందులో చూపించబోతున్నారట. దీనితో పాటు చివర్లో ఖాన్సార్ కథ చెప్పే సమయంలో ఒక పెద్ద ఆయన లుక్ని చూపించారు. టైటిల్స్లో పెద్ద మీసాలతో ఉన్న ఆర్ట్ వర్క్ అతనే దారా అని, దేవ తండ్రి అని అర్థమవుతుంది. ఆయన స్టోరీ సెకండ్ హాఫ్ పార్ట్లో రివీల్ చేస్తారని సమాచారం. తండ్రిపై జరిగిన కుట్రని, తమకు దక్కాల్సిన అధికారాన్ని లాక్కోవటం వల్ల వాటిని తనలోనే దాచుకొని సమయం కోసం prabhas వేచి చూస్తున్నాడని తెలుస్తుంది. ఇదే నిజమైతే salaar 2 ఇద్దరు ప్రభాస్లు మనం చూడవచ్చు. దారా దేవాల విధ్వంసాన్ని మనం చూడొచ్చు. ఇది నిజంగా prabhas ఫ్యాన్స్కి పెద్ద ట్రీట్ అనే చెప్పాలి. అయితే salaarలో కూడా రాజమన్నార్ చేసే కుట్రల కారణంగా దారా చనిపోయి ఉంటాడని అంటున్నారు. దానికి కొడుకు దేవా ప్రతీకారం తీర్చుకుంటాడని, నిబంధన ప్రకారం తమకు రావాల్సిన అధికారాన్ని దేవా చివరిలో సాధిస్తాడని, అందుకు చేసే పోరాటమే క్లైమాక్స్. salaar 2 విధ్వంసానికి మళ్ళీ బాక్సాఫీస్ బద్దలవ్వటం ఖాయం అని అందరూ అనుకుంటున్నారు. ఇదే prashanthneel యొక్క salaar 2 కథ.